Voice of పిఎస్ఆర్కి మిత్రులందరికీ మరోసారి స్వాగతం. హిందువులు చాలా సంవత్సరాలుగా జై శ్రీరామ్ నినాదాన్ని భుజానికి ఎత్తుకున్న విషయం మనకు తెలుసు. కొన్ని సందర్భాల్లో హిందూయేతరులను కూడా వారు అక్కడక్కడ నిర్బంధించి జై శ్రీరామ్ అనమని చెప్పి ఒత్తిడి చేయగా గత్యంతరం లేని స్థితిలో కొంతమంది క్రైస్తవులు, ముస్లింలు కూడా జై శ్రీరామ్ అని నినదించడం మన అందరం సోషల్ మీడియా వేదికగా గతంలో వచ్చిన వీడియోల ద్వారా చూసాం. ఇప్పుడు దానికి పోటీగానా అన్నట్టు ముస్లింలు మరో కొత్త నినాదాన్ని తెరపైకి తీసుకురావడం జరిగింది. అది ఐ లవ్ మహమ్మద్. రాజ్యాంగం ప్రతి మతస్థుడికి కూడా తనకు నచ్చిన మతాన్ని ఆచరించడానికి, ఇతరులకు ఇబ్బంది లేని రీతిలో ప్రచారం చేసుకోవడానికి అవకాశం ఇచ్చిన మాట వాస్తవమే. ముస్లింలు మహమ్మద్ను ప్రేమిస్తే ఎవరికీ అభ్యంతరం ఉండదు. ఇప్పుడు ఈ నినాదాన్ని వీధుల్లోకి తీసుకురావడం జరిగిందని సోషల్ మీడియా వేదికగా అందుబాటులో ఉన్న వీడియోల ద్వారా తెలుస్తోంది. కొన్ని చోట్ల ముస్లింలు అందరూ గుంపులుగా చేరి ఐ లవ్ మహమ్మద్ అని నినాదాలు ఇవ్వడం, మరికొన్ని చోట్ల రోడ్డున పోయే వాహనాలని ఆపి బలవంతంగా స్టిక్కర్లు అంటించడం జరుగుతోందని ఈవేళ సోషల్ మీడియా వేదికగా వీడియోలు, వార్తలు వస్తున్నాయి. ముంబైలోని కుర్లా ప్రాంతంలో కొంతమంది ముస్లింలు రోడ్డును పోయే కార్లని, మోటార్ సైకిళ్ళని ఆపి వాటి మీద ఐ లవ్ మహమ్మద్ అని స్టిక్కర్లను అంటించడం మనం ఎన్డీటీవీ ద్వారా ప్రసారమైన వార్తల్లో చూసాం. ఇప్పుడు ఆ క్లిప్పు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ఇతర మతస్థులతో జై శ్రీరామ్ అని బలవంతంగా చెప్పించిన, ఇతర మతస్థుల వాహనాల మీద ఐ లవ్ మహమ్మద్ అని స్టిక్కర్లు అంటించిన రెండూ తప్పే. ఎవరి మీద తమ మతాన్ని బలవంతంగా రుద్దడానికి రాజ్యాంగం హక్కు ఇవ్వలేదు. తాము నమ్మి ఆచరించడానికి రాజ్యాంగం హక్కు ఇచ్చింది తప్ప నమ్మని వారి జోలికి వెళ్ళి బలవంతంగా మీ మతాన్ని పరిచయం చేయండి అని చెప్పి రాజ్యాంగం చెప్పలే. అది చట్టరీత్యా నేరం. నేరమే కాదు, పైగా ఇటువంటి చర్యలు ఆయా మతాల పట్ల వ్యతిరేక భావాన్ని పెంపొందిస్తాయే తప్ప ఆ మతాల గౌరవాన్ని ఏమాత్రం పెంచవనేది ఆయా మతస్థులు గుర్తించాలి. ఇతర మతస్థుల్ని బలవంతంగా జై శ్రీరామ్ అని అనిపిస్తే వాళ్ళు ఇష్టం లేకపోయినా ఒంటరిగా ఉన్నప్పుడు గత్యంతరం లేక జై శ్రీరామ్ అని నినదిస్తే వాళ్ళు ఇంటికి వెళ్ళిన తర్వాత ఏం చేస్తారు?
వాళ్ళు నమ్మేటువంటి దేవుడి దగ్గర లెంపలేసుకుంటారు. క్రైస్తవుల చేత బలవంతంగా జై శ్రీరామ్ అనిపిస్తే వాళ్ళు, ప్రభువా నన్ను మన్నించు, నువ్వే రక్షకుడు అని, నువ్వు మా కోసం ప్రాణాలు విడిచి రక్తాన్ని దారబోసావని మాకు తెలుసు, అయినప్పటికీ కూడా ఇతర మతస్థులు అంటే అన్యులు నన్ను బలవంత పెట్టడం వల్ల నేను తప్పనిసరి పరిస్థితుల్లో జై శ్రీరామ్ అనాల్సి వచ్చింది. నాకు ఇష్టం లేకపోయినా జై శ్రీరామ్ అన్నాను కాబట్టి నేను చేసిన పాపాన్ని నువ్వు కొట్టివేయి ప్రభువా అని చెప్పి క్రైస్తవులు ఇంటికి వెళ్ళి ప్రార్థన చేస్తారు. లేదంటే ఆ పై ఆదివారం చర్చిలోకి వెళ్ళి లెంపలు వేసుకుంటారు. అదే ముస్లిం చేత జై శ్రీరామ్ అనిపిస్తే వాళ్ళు నమాజ్కి వెళ్ళినప్పుడు అల్లాని పాపక్షమాపణ కోరతారు. ఎందుకని కాఫీర్లు మా చేత బలవంతంగా జై శ్రీరామ్ అనిపించారు, అల్లా తప్ప మరో దేవుడు లేడని మాకు తెలిసినప్పటికీ కూడా గత్యంతరం లేని స్థితిలో జై శ్రీరామ్ అన్నాం, ఈ తప్పిదాన్ని మన్నించమని చెప్పి అల్లాని వేడుకుంటారు వాళ్ళు. ఇది హిందూ మతం గౌరవాన్ని పెంచే చర్య, తగ్గించే చర్య అన్నది హిందువులు ఆలోచించుకోవాలి. అలాగే ఇప్పుడు కొత్తగా ఐ లవ్ మహమ్మద్ స్టిక్కర్లని అన్య మతాల వారి వాహనాల మీద కూడా బలవంతంగా అంటిస్తున్నటువంటి ముస్లిములు కూడా ఈ విషయం మీద తమను తాము ప్రశ్నించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అన్యమతాల వారి వాహనాలని రోడ్లపై ఆపి బలవంతంగా స్టిక్కర్లు అంటిస్తే వాళ్ళు ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ స్టిక్కర్లని చింపేస్తారు తప్ప ఎవరు ఆ వాహనాల మీద ఉంచుకోరు. కనీసం ఈపాటి జ్ఞానం ఆ ముస్లిముల్లో ఎందుకు లోపిస్తోంది? బలవంతంగా ఐ లవ్ మహమ్మద్ అనే నినాదాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడం సాధ్యమా? మీ మతం పట్ల మీకు అభిమానం ఉంటే ఉండొచ్చు, కానీ ఈ రకంగా రోడ్ల మీదకి వచ్చి దౌర్జన్యంగా స్టిక్కర్లు అంటించడం అనేది ఏమాత్రమూ సమర్థించలేని చర్య. మీరు బలవంతంగా స్టిక్కర్లు అంటిస్తే వాళ్ళు ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ స్టిక్కర్లను చింపేస్తే మీరు మహమ్మద్ని గౌరవించినట్టు లెక్క, లేదంటే మహమ్మద్ని అవమానించినట్టు లెక్క అన్నది ముస్లింలు ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే క్రైస్తవులు కూడా అన్యమతస్థుల ఇళ్ళకి రకరకాల కరపత్రాలు, బుక్లెట్లు పట్టుకుని తిరుగుతూ ఉండడం మనకు తెలుసు. అయ్యా, మీ మతం పట్ల ఎవరికైనా ఆసక్తి ఉంటే మీ దగ్గరకు వస్తారు, మీ పాస్టర్ల దగ్గరకు లేదంటే మీ చర్చికి వచ్చేటువంటి వాళ్ళ దగ్గరకు వచ్చి నేను క్రైస్తవం స్వీకరించాలనుకుంటున్నానని చెప్పి కోరతారు. మీరు అనవసరంగా అన్యమతస్థుల ఇళ్లకు వెళ్ళి బలవంతంగా వాళ్ళ చేతుల్లో కరపత్రాలు, బుక్లెట్లు పెట్టి వస్తుంటే మీరు బయటకు వెళ్ళిన కాసేపటికి వాళ్ళు వాటిని చింపేస్తారు, లేదంటే డస్ట్బిన్లో పడేస్తారు తప్ప ఇతర మతస్థులు క్రైస్తవ సాహిత్యాన్ని చదవరనేటువంటి ఇంగిత జ్ఞానం ఎందుకు లోపిస్తోంది మీలో? మేము ప్రచారం చేయాలి, మా మతాన్ని పెంచుకోవాలనే తపన ప్రతి మతంలోనూ కనిపించేటువంటి లక్షణమే కానీ ప్రచారాలు చేసేటువంటి తీరు ఇది మాత్రం కానే కాదు. ఇలాంటి ధోరణులు సమాజంలో అశాంతిని రేపే రేకెత్తిస్తాయి, మనుషుల మధ్య విద్వేషాలను రేకెత్తిస్తాయి తప్ప, లేదా ఆయా మతాల పట్ల ప్రజల్లో వ్యతిరేక భావం ఏర్పడుతుంది తప్ప సమాజంలో శాంతికి ఇవేమీ దోహదపడవని చెప్పి ఇటువంటి వికృత చేష్టలు చేసే మతస్థులందరూ కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది. ఆలోచించండి.